హాయ్ అండి. ఈరోజు మేము కువైట్లో బీచ్కు వెళ్ళామండి వనభోజనాలకి. అందరం కలిసి కూర్చొని భోజనాలు చేసి మన తెలుగు వారందరం ఇక్కడ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ కలుసుకొని మన తెలుగు వారందరూ భోజనాలు చేయడం, కార్తీక స్నానాలు చేయడం. చూడండి లొకేషన్ ఎలాగుందో, చాలా బాగుంది కదా. సముద్రము, టవర్స్, బిల్డింగ్స్. మళ్ళీ అందరం కలిసి ఫోటోలు వీడియోలు తీసుకున్నాము, గుర్తుగా ఉంటాయని. ఇక్కడ బ్రిడ్జి ఉందండి సముద్రంలో. అక్కడ అందరూ చేపలు పడతా ఉండారు చూడండి. మేము బ్రిడ్జిలో మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్ళాము అక్కడికి. చాలా బాగా అనిపించింది. అటువైపు ఇటువైపు వాటరు మధ్యలో అలా వెళ్ళడం, చుట్టూ బిల్డింగ్స్. నైట్ టైం అయ్యిందండి. లైట్లు వేశారు చూడండి. లైట్లలో ఆ బిల్డింగ్స్ లైటు, రోడ్స్, కార్స్ ఎంత బాగా కనపడుతుందో. చాలా బాగుంది లొకేషన్. అందరూ భోజనాలు చేసి కూర్చొని ఉండారండి. చూడండి లైటింగ్స్, సముద్రము అంతా చాలా అంటే చాలా బాగుంది.